Hello viewers, welcome back to my channel. This is me Suman, geologist, ground water department, Telangana state. ఇక్కడ ఒక గ్రనైట్ బౌల్డర్ని షూట్ చేస్తున్నా. చూడండి ఎట్లా పగుళ్ళు అనేవి ఏర్పడ్డాయి. ఇది ఒక గుండ్రాయిగా చెప్పొచ్చు. దానిపైన తేలినట్టుగా పగిలినట్టుగా కనబడుతుంది. దీన్ని మనం జాయింట్ అని చెప్తాం. ఈ జాయింట్ అంటే ఏంటంటే మధ్యలో చీలిక వస్తుంది. చీలిక వచ్చిన తర్వాత కానీ విడిపోదు, డిస్ప్లేస్మెంట్ అనేది జరగదనమాట. దీన్నే జాయింట్ అని అంటాం. చూడండి ఈ పగులు పలిగినాయి కదా. అయితే ఇది గ్రనైట్ బౌల్డర్గా చెప్పొచ్చు. పైన నల్లగా ఉంది, కింద నల్లగా ఉంది, మధ్యలో చూడండి ఒక ప్యాచ్ లాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ఇది ఫెల్స్పార్ మినరల్ క్వార్జ్ కొంచెం కాంబినేషన్ అయ్యి ఉన్నది. ఇలాంటివి ఉంటే మరి నీటి నిల్వలు ఉంటాయా ఉండయా అనే అంశాన్ని మనం ఎస్టిమేషన్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి ఎర్రగా ఉంది మొత్తం. ఈ ఎర్రగా ఉంది అంటే ఈ బండ మీద కనుక మనం బోర్ వేస్తే వాటర్ అనేవి పడతాయి, తక్కువ లోతులో వాటర్ పడతాయి. ఎందుకంటే ఈ చూసారు పగుళ్ళు, ఈ పగుళ్ళు అనేవి పైన పైన చూడండి, ఇవి నీటి నిల్వగా ఉంటాయి. మన దగ్గర ఇది మొత్తం బండనే ఉంది, నీళ్ళ వస్తాయని అంటారు, ఏంది జియాలజీ సార్ అట్లా అంటున్నారు అంటారు. కానీ ఇవి నీటిని పట్టుకునే గుణాన్ని కలిగి ఉంటాయి. భూమి లోపల దీని మీద ఖచ్చితంగా బోర్ వేసాం అనుకోండి, ఒక 60 ఫీట్స్లో వాటర్ వస్తాయి. ఇదంతా పగిలిపోతే పైన ఉంటుంది, ఇది మొత్తం పగిలిపోయిన తర్వాత దాని లోపల వాటర్ ఏదైతే మరి దాచిపెట్టుకొని ఉందో ఆ వాటర్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలాంటి బండలు ఉన్న దగ్గర డిప్ డైరెక్షన్ అంటే వాటర్ స్లో అప్ అనేది ఎక్కడ ఉంది అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. అయితే డిప్, స్ట్రైక్ ఇవన్నీ ఎక్కువగా మనం మాట్లాడేది రెండవ రకం రాళ్ళల్లో గురించి. మనం స్ట్రైక్, డిప్, ఫోల్డ్స్ అనేవి అక్కడ డెవలప్ అవుతాయి కాబట్టి అక్కడ మాట్లాడవచ్చు. కానీ ఇక్కడ గ్రనైట్ ఏరియాలో అంటే మొదటి రకం రాళ్ళల్లో స్ట్రైక్, డిప్ అనేది ఉండవు. కాకపోతే ఎక్కడైతే వాటర్ పడ్డప్పుడు మరి ఈ డైరెక్షన్ ఇటువైపు పోతుందా, ఈ పగులు అనేది ఎక్కడ వైపు ఉంది, అటువైపు ఉందా అనే అంశాన్ని పరిగణలోకి తీసుకొని గ్రౌండ్ వాటర్ సర్వే ఎక్కడ స్టార్ట్ చేయాలి, జియో సెన్సార్స్ ఎక్కడ ఉపయోగించాలి, రెసిస్టెన్స్ ఎక్కడ తక్కువ ఉంటుంది. మరి ఇప్పుడు రాయికి పై భాగంలో మనం మిషన్ పెట్టాలా, లేకుంటే ఈ కింది భాగంలో రెసిస్టివిటీ మీటర్ పెట్టి మనం వాటర్ని బండ ఆగే అవకాశం ఉందా, మరి ఆపుతుందా ఆపదా? లేకుంటే అక్కడ పైన చూసారా, అక్కడ చెరువు ఉంది అక్కడ. ఆ చెరువు నుండి నీళ్లు ఇక్కడికి ఏమైనా పర్మబిలిటీ వల్ల వస్తాయా? మరి వచ్చినప్పుడు ఈ రాయి ఆపుతుందా? ఇంత చిన్న రాయి వాటర్ని ఆపే అవకాశం ఉందా ఏంటి? మరి ఇక్కడ ఏరియాలో వాటర్ ఎంత లోతులో పడుతున్నాయి అనేది తెలుసుకోవాలనుకుంటే, మనం బోర్ వేయకముందు తెలుసుకోవాలంటే వెల్ ఇన్వెంటరీ అంటాము. వెల్ ఇన్వెంటరీ పక్క పక్కన ఉన్న ల్యాండ్లో బోర్లు వేసినప్పుడు ఎన్ని ఫీట్లలో నీళ్లు పడ్డాయి, ఎన్ని ఫెయిల్ అయినాయి అనే విషయాన్ని తెలుసుకోవడాన్ని మనం వెల్ ఇన్వెంటరీగా చెప్పొచ్చు. For more videos please subscribe my channel. This is me Suman geologist. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430, 9866752507.